Friends, welcome to Siri Agro Agencies YouTube channel. మిత్రులకు రైతులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన బ్రాంచెస్ తొర్రూరు షాప్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏం స్టాక్ ఉంది, ప్రజెంట్ స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. ప్రజెంట్ రోటరీ స్టాక్ చూద్దాం. ఇది వచ్చేసి మనకు మినీ సిరీస్లో 24 బ్లేడ్స్ శక్తిమాన్. ఇది వచ్చేసి మనకు 20 HP నుంచి 30 HP మధ్యలో వేసుకోవచ్చు ట్రాక్టర్కు. ఇది వచ్చేసి 24 blade light weight gear box. చూడండి, మినీ సిరీస్ ఇది. మినీ సిరీస్లో మినీ rotavator చిన్న ట్రాక్టర్లకు. ఇది వచ్చేసి మనకు గేర్ డ్రైవ్, గేర్తో నడుస్తుంది. ఇది మినీ rotavator శక్తిమాన్. ఇది మన షోరూమ్, తొర్రూరు షోరూమ్, శక్తిమాన్ షోరూమ్. ఇది వచ్చేసి మనకు 7 ఫీట్ రోటావేటర్స్. ఇది వచ్చేసి మనకు 7 ఫీట్ రెగ్యులర్ సిరీస్. ఇది 48 బ్లేడు 7 ఫీట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 45 నుంచి 55 మధ్యలో వేసుకోవచ్చు శక్తిమాన్. దీని వెయిట్ వచ్చేసి మనకు 595 kgs, 5 క్వింటాల 5 కిలోలు వస్తుంది మనకు. అటు వచ్చేసి మనకు డబుల్ స్ప్రింగ్ వస్తుంది, Regular series light weight 2 in 1 rotavator. ఇది వచ్చేసి మనకు గేర్ బాక్స్ వచ్చేసి డబుల్ గేర్ బాక్స్. చూడండి, వచ్చేసి గేర్ బాక్స్ వచ్చేసి డబుల్ గేర్ బాక్స్. ఇది ఒక గేర్ బాక్స్, సైడ్కి ఒక గేర్ బాక్స్ వస్తుంది. దీంట్లో వచ్చేసి 3.5 పడుతుంది, దీంట్లో వచ్చేసి మళ్ళీ 3.5 పడుతుంది. మొత్తం 7 లీటర్ల ఆయిల్ పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి ఇది ఆయిల్ పోసే ప్లగ్, దీనికి ఎయిర్ క్యాప్స్ వస్తాయి. Shaktiman light weight 48 blade, అది కూడా 48. ఇది వచ్చేసి మనకు సెమీ ఛాంపియన్లో 36, రెగ్యులర్ సిరీస్ 36లో, ఇది సెమీ ఛాంపియన్లో 36. ఇది హెవీ గేర్ బాక్స్, బండ rotavator, హెవీ rotavator 36 బ్లేడు. ఇది 42 నుంచి 45 వరకు వేసుకోవచ్చు. సెమీ ఛాంపియన్లో 36 బ్లేడ్ rotavator. చూడండి, gear drive, side gear box, దీనికి హాఫ్ పైప్ వస్తుంది, నమస్కార పట్టీలు వస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గ్రూప్లలో కానీ వేట్లలో కానీ షేర్ చేయండి. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే తొర్రూరు కానీ, మహబూబాద్ కానీ, నర్సంపేట కానీ, మా బ్రాంచ్ వచ్చేసి నర్సంపేట, తొర్రూరు, మహబూబాద్. ఫోన్ నెంబర్ వచ్చేసి 8106558509. ఇంకో నెంబర్ వచ్చేసి 9704180947. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ 36 బ్లేడ్ చూడండి, బ్లేడ్లతో సహా ముందు తాగించుకున్న పట్టీలు కానీ బ్లేడ్లు కానీ అంతా ఎస్ఆర్టీ. ఎస్ఆర్టీ అంటే శక్తిమాన్ రోటరీ టిల్లర్. ఇది ఒకటి డెలివరీ అవుతుంది, ట్రాక్టర్ వస్తుంది. ఇవన్నీ స్టాక్ మన దగ్గర ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రోజు 3-4 వెళ్ళిపోతున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ధరలు పెరుగుతున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మధ్య తీసుకోండి. Shaktiman rotavators stock available, Narsampet, Mahabubabad, Thorrur. ఇది వచ్చేసి మనకు 7 feet semi regular series. దీనికి వచ్చేసి మనకు డబుల్ డోర్ వస్తుంది. 48 blade, 7 feet rotavator. టైర్లు అచ్చులు పడకుండా ఎవరికైనా పెద్దది కావాలనుకుంటే 45 HPకి ఇది వేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 2 in 1 rotavator, రెండు విధాలుగా పనిచేస్తుంది. బురదలో పనిచేస్తుంది, ఎలగర్లో పనిచేస్తుంది. దీని వెయిట్ వచ్చేసి మనకు 5 క్వింటాల 5 కిలోలు వస్తుంది. 5 క్వింటాల 5 కిలోలు వస్తుంది. దీనికి డబుల్ డోర్ వస్తుంది. చూడండి, అటు ఒక డోర్, ఇటు ఒక డోర్, డబుల్ డోర్, మధ్యలో జాయింట్ వస్తుంది, డబుల్ స్ప్రింగ్ వస్తుంది. ఇవన్నీ 42 ఫ్రెండ్స్, ఇవన్నీ 42 rotavators, 42 blades rotavators. ఇవి కూడా 42. ఇది చూడండి ఇట్లా వస్తుంది మనకు 42 రెగ్యులర్ సిరీస్లో ఇట్లా వస్తుంది. పట్టీలు, నమస్కార పట్టీలు, ఇట్లా ఫ్రేమ్ వస్తుంది దీనికి. Shaktiman 2024 model. Gear box వచ్చేసి లైట్ వెయిట్ గేర్ బాక్స్. ఇది వచ్చేసి వెయిట్ వచ్చేసి మనకు 4 క్వింటాల 50 కిలోలు వస్తుంది. మనకు ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు ఫ్రెండ్స్. ఎవరికన్నా కావాలనుకుంటే టీవీఎస్ కానీ, బజాజ్ కానీ, మహేంద్ర కానీ, చోలా, అదాని మన దగ్గర 5-6 ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఎవరికన్నా కావాలనుకుంటే 50% వస్తుంది. 50% డౌన్ పేమెంట్ కట్టాలి. ఓన్లీ 30 కిలోమీటర్స్ లోపల, తొర్రూరు కానీ, మహబూబాద్ కానీ, నర్సంపేట కానీ 30 కిలోమీటర్స్ లోపల. బజాజ్ ఫైనాన్స్ అయితే ఈజీగా అయిపోతుంది, ఒకటే రోజులో ప్రాసెస్ అయిపోతుంది, డెలివరీ చేసుకోవచ్చు మీరు rotavator ఎవరికైనా కావాలనుకుంటే. లేకపోతే క్యాష్లో తీసుకోవచ్చు. ఇవన్నీ మనకు 42 రోటోవేటర్స్, 42 రోటోవేటర్స్. ఇది వచ్చేసి మన షోరూమ్ స్టాక్ దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి మన శక్తిమాన్ షోరూమ్. ఇది మన ఓన్ బిల్డింగ్ షోరూమ్ చూడండి, శక్తిమాన్.
శక్తిమాన్ షోరూమ్. మనకు అవి వచ్చేసి బ్లేడ్లు, స్పేర్ పార్ట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకా మనం 42 చూద్దాం. శక్తిమాన్లో సెమీ ఛాంపియన్లో 42 చూద్దాం. మినీ రోడ్ చూసినాం, రెగ్యులర్ సిరీస్లో 42 చూసినాం, 48 చూసినాం, 36 లేదు. కాకపోతే ఇది వచ్చేసి సెమీ ఛాంపియన్ 42 బ్లేడ్. ఇది సెమీ ఛాంపియన్ 42. దీనికి హాఫ్ పైప్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు తొర్రూరు నెల్లికుదురు రోడ్డుకు ఉంటుంది షాప్ మనది. ఇంక మన లోపల ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా rotavator కావాలంటే కాంటాక్ట్ చేయండి. Mahabubabad, Narsampet, Thorrur, Siri agro agencies. Brand అంటే సిరి, సిరి అంటే బ్రాండ్ రైతు. Okay friends, bye.